GGH హాస్పిటల్ మరియు ఆరోగ్యశ్రీ స్ట్రైక్ ఈ కార్యక్రమం గురించి ఎఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి పెనుమల్లి శంకర్ కిషోర్ మీడియాతో మాట్లాడుతూ, నెల్లూరు GGH హాస్పిటల్ పూర్తిగా వైఫల్యం చెందినది. ఆరు వందల బెడ్లు ఉన్న సర్వజన ఆసుపత్రిలో లక్షల విలువ చేసే వెంటిలేటర్స్ నిరుపయోగంగా ఉన్నవి. అలాగే ప్రభుత్వ వైద్యులు ప్రైవేట్ ప్రాక్టీస్ వైపు మొగ్గు చూపుతూ GGH హాస్పిటల్లో చికిత్సను గాలికి వదిలేస్తున్నారు. మరొక అంశం, ఏసీఎస్ఆర్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో క్యాథలాబ్ లేకుండా నడపడం చట్టవిరుద్ధం. వైద్య విద్యార్థులకు సరైన వసతులు లేని ప్రభుత్వ మెడికల్ కళాశాలగా చరిత్రకెక్కింది. ఈ క్రమంలో వైఎస్ఆర్ ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ ప్రస్తుతం ఆగిపోవడం రెండు కోట్ల మందికి ప్రాణాపాయం. దీనిపై కూటమి నోరు మెదపపోవడం అత్యంత శోచనీయం. ఏఐటియుసిగా దీనిపై ప్రతిఘటిస్తున్నాము. ఈ సమస్యను పరిష్కరించిన యెడల టీడీపీ, బీజేపీ, జనసేన జిల్లా కేంద్రాలను ముట్టడిస్తాము. ఈ క్రమంలో సిపిఐ రాష్ట్ర సమితి నాయకులు దామా అంకయ్య మాట్లాడుతూ, వెంటనే ఆరోగ్యశ్రీ అమల్లోకి తీసుకురావాలి, లేని యెడల భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి పోరాడుతుందని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం కో కన్వీనర్ బిట్రగుంట శిరీష, మరికొంతమంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు షేక్ షానవాజ్ పాల్గొని ఈ విషయంపై మాట్లాడి మద్దతు తెలిపారు.
ఇటువంటి పరిస్థితి రాకుండా చూడమని చెప్పేసి నేను నారాయణ గారిని వేడుకుంటూ, ఇటువంటి అవినీతి పరులు డాక్టర్ల మీద వెంటనే చర్య తీసుకోవాలి. గవర్నమెంట్ డాక్టర్లు కానీ ఈ ప్రైవేట్ డాక్టర్ల మీద చర్య తీసుకోవాలని మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
మిత్రులారా, నా పేరు శంకర్ కిషోర్ పెనుమల్లి, ఎఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి, సిపిఐ జిల్లా కార్య కార్యదర్శి వర్గ సభ్యులు. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం, విషయం ఏంటంటే, నెల్లూరు GGH హాస్పిటల్ నిరుపయోగంగా తయారైంది. ఆరు వందల బెడ్లు ఉన్న హాస్పిటల్. అలాగే ఆరోగ్యశ్రీ గత దగ్గర దగ్గరగా ఇరవై సంవత్సరాల నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సామాన్య ప్రజల మధ్యతరగతి వాళ్ళ కోసం ఏర్పాటు చేసినటువంటి ఆరోగ్యశ్రీ పథకం సంజీవని, ఆరోగ్య సంజీవని లాంటి దాన్ని ఈరోజు నిర్వీర్యం చేసే పరిస్థితి జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ గురించి చెప్పాలంటే, సగటు మనిషి ఇప్పుడున్న హాస్పిటల్స్ లో ఉన్న ఖరీదైన రేట్ల ప్రకారం వాళ్ళు చూపించుకునే వెసులుబాటు లేకపో లేకపోతే ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్ళు ప్రాణాలు కాపాడుకునే వాళ్ళు కొన్ని లక్షల్లో ఉన్నారు రోజు. ముఖ్యంగా heart attack, brain stroke, road accident, trauma ఇలాంటివన్నీ కూడా ఇలాంటివన్నీ కూడా.
వాటన్నిటికి కూడా ఆరోగ్యశ్రీ అనేది చాలా ప్రధానమైనది. ఇప్పటి వరకు గత ఇరవై సంవత్సరాలుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏర్పాటు చేసినప్పుడు ఈ రోజు వరకు వారం రోజుల పాటు కంటిన్యూగా సర్వీస్ ఆగిపోయిన పరిస్థితి లేదు. అసలు ఎసెన్షియల్ ప్రాణాలు కాపాడే ఒక సర్వీసెస్, వైద్యం అటువంటి వాటికి స్ట్రైక్ చేసే పరిస్థితులు కూడా లేని పరిస్థితుల్లో వాళ్ళు వెళ్ళారు స్ట్రైక్. ఎందుకు వెళ్ళారు? రెండు వేల ఐదు వందల అరవై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు పోతా పోతా బకాయిలు పెట్టి పోయారు. రెండు వేల ఐదు వందల అరవై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీకి బకాయిలు పెట్టెళ్ళారు. తర్వాత వచ్చిన కూటమి ప్రభుత్వం ఒక్క సంవత్సరం మూడు నెలలు అయింది. కనీసం వాళ్ళకి ఆరోగ్యశ్రీలో డబ్బులు కూడా ఇవ్వకుండా వాళ్ళని వైద్యం చేయమనే పరిస్థితి కనపడతా ఉంది. వాళ్ళది న్యాయమైన డిమాండ్ అయినప్పటికీ కూడా ప్రజలు ప్రాణాలు పోతే తిరిగి రావు కాబట్టి ఆరోగ్యశ్రీలో అత్యవసర సేవలు వెంటనే చెయ్యాలని విన్నవించుకుంటున్నాము. అలాగే ముఖ్యంగా కూటమి ఎమ్మెల్యేలు కానివ్వండి, కూటమి ఎంపీలు కానివ్వండి, కూటమి ఎమ్మెల్సీలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మీరు నిత్యం ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నాయకులు కానైతే దీని మీద మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రోజు వరకు ఒక్కళ్ళు కూడా ఆరోగ్యశ్రీ మీద ఆగిపోయిన దాని మీద ఒక్కళ్ళు కూడా ఈ రోజు వరకు మాట్లాడలేదంటే వాళ్ళు ఎంతవరకు నాయకులు కూడా మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి చేతులు జోడించి చెప్తున్నాము, సార్ మీరు రెండు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు చేశారు, కొన్ని కోట్ల రూపాయలు వందల కోట్ల రూపాయలు మీరు నిధులు తీసుకొచ్చారు. అలాంటిది ఆరు వందల బెడ్లున్న గవర్నమెంట్ హాస్పిటల్ని అధ్వాన వ్యవస్థ స్థితిలో ఉంది, దాన్ని బాగు చేయమని కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. ఈ రోజు ఆరోగ్యశ్రీ కానీ లేకపోతే వీళ్ళందరూ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి. అక్కడ వైద్యులు చూస్తే మటుకు ప్రైవేట్ ప్రాక్టీసులు పెట్టుకొని వాళ్ళ ఇష్టానుసారంగా నిర్లక్ష్యంగా వైద్యం చేస్తా ఉన్నారు. అక్కడ పేరుకేమో ఎంఆర్ఐ మిషన్ పెట్టారు, సిటీ స్కాన్ పెట్టారు, అక్కడ రిపోర్ట్లు రావడానికి మూడు రోజులు పట్టుద్ది, ఈ లోపల పేషెంట్ చనిపోతాడు. కాబట్టి ఇలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. కానీ దానికి మొగరాల సురేష్ ఇలాంటి నాయకులు బీజేపీ వాళ్ళందరూ కూడా ఆ పదవులు తీసుకున్నారు కానీ దాన్ని గాడిలో పెట్టే పరిస్థితి లేదు. ఇక ప్రభుత్వం మెడికల్ ఏసీఎస్ఆర్ మెడికల్ కాలేజ్ దగ్గరికి వస్తే ఇంకా క్యాత్ ల్యాబ్ అనేది మినిమం మ్యాండేటరీ. ఆ క్యాత్ ల్యాబ్ కూడా లేకుండా వాళ్ళు ఈ రోజు మెడికల్ కాలేజ్ రన్ చేస్తున్నారంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితో అర్థం చేసుకోవాలి. హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్ కి క్యాత్ ల్యాబ్ లేకపోతే వైద్యం చేయలేరు. ఇటువంటి ఇన్ని ఇబ్బందితోటి ప్రజా ఆరోగ్యాన్ని గాలికి వదిలేస్తున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ స్పందించాలి. లేకపోతే కూటమి ఆఫీసుల్ని టీడీపీ, బీజేపీ, జనసేన వీళ్ళ ఆఫీసులన్నీ కూడా ముట్టడి చేస్తామని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.